Karthikeya 2 సినిమాతో పాన్ ఇండియా దృష్టిలో పడ్డాడు టాలీవుడ్ యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ. అప్పటి నుంచి యూనివర్సల్ అపీల్ ఉండే సబ్జెక్ట్స్ ఎంచుకునే ప్రయత్నం చేస్తున్నాడు. స్పై మూవీతో పాన్ ఇండియా మార్కెట్ను టార్గెట్ చేయాలని అనుకుంటున్నాడు. కానీ వివిధ కారణాలతో అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఈసారి తప్పకుండా పెద్ద హిట్ కొట్టాలని స్వయంభూ, the India house వంటి రెండు భారీ చిత్రాలను లైన్లో పెట్టాడు. తాజాగా నిఖిల్ ఈ సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ అందించాడు. స్వయంభూ, the India house ఇవి రెండు కార్తికేయ 2 తర్వాత నిఖిల్ కఠినమైన ప్రాజెక్ట్స్. లాస్ట్ ఇయర్ అఫీషియల్గా అనౌన్స్ చేసి సెట్స్ మీదకు తీసుకెళ్లారు. మేకర్స్ అప్పుడప్పుడు స్వయంభూ పోస్టర్లు రిలీజ్ చేస్తున్నారు. కానీ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది ప్రకటించలేదు. అందులోనూ చాలా రేర్గా అప్డేట్ షేర్ చేస్తుండటంతో అసలు ఈ సినిమా ఎక్కడి దాకా వచ్చింది, షూటింగ్ ఏ మేరకు జరిగింది అనేది ఎవరికీ తెలియలేదు. అయితే ఈ సినిమా షూటింగ్ ఆల్రెడీ 95% కంప్లీట్ అయిందని నిఖిల్ లేటెస్ట్గా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. స్వయంభూ తన కెరీర్లోని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న సినిమా అని, దీనికోసం ఏడాది నుంచి సిద్ధమవుతున్నానని నిఖిల్ చెప్పాడు. సీక్రెట్గా షూటింగ్ చేస్తున్నామని, ఇప్పటికే 95% శాతం చిత్రీకరణ కూడా పూర్తయిందని తెలిపాడు. ఇది ఖచ్చితంగా ఆడియన్స్కు ఖచ్చితంగా విజువల్ ట్రీట్ ఇస్తుందని పేర్కొన్నాడు. భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో స్వయంభూ చిత్రం రూపొందుతోంది. ఇదొక సోషియో ఫ్యాంటసీ యాక్షన్ మూవీ. ఇందులో నిఖిల్ ఒక వారియర్గా కనిపించనున్నాడు. దీనికోసం మార్షల్ ఆర్ట్స్, గుర్రపు స్వారీ నేర్చుకున్నాడు. స్టంట్ కొరియోగ్రాఫర్ కింగ్ సోలోమాన్ వద్ద ట్రైనింగ్ తీసుకున్నాడు. స్వయంభూ చిత్రంలో సంయుక్త మీనన్, నభా నటేష్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. పాన్ ఇండియా స్థాయిలో Telugu, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో స్వయంభూ సినిమాని విడుదల చేయనున్నారు. దీని తర్వాత mega power star Ram Charan నిర్మాణంలో నిఖిల్ the India house మూవీని పూర్తి చేయనున్నారు. అతని లైనప్లో కార్తికేయ 3 ప్రాజెక్ట్ కూడా ఉంది. ఈ క్రేజీ త్రీక్వెల్ కోసం ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్నానని, త్వరలోనే ప్రారంభిస్తానని నిఖిల్ చెప్పాడు. చందు మొండేటి స్క్రిప్ట్ రెడీ చేసేలోపు ఇండియా హౌస్ షూటింగ్ కంప్లీట్ చేయాలని అంటున్నాడు. ఈ సినిమాలన్నీ తనకు ఎంతో స్పెషల్ అని పేర్కొన్నాడు.